యూట్యూబ్లో ఏ టైంలో వీడియో అప్లోడ్ చేస్తే వైరల్ అవుతుంది? చాలా ఆడియన్స్కి ఇదే క్వశ్చన్ ఉంది గాయస్, యూట్యూబ్లో ఏ టైంలో వీడియో అప్లోడ్ చేస్తే వైరల్ అవుతుంది? సో ఒక పర్సన్ నాకు కామెంట్ చేసి అడిగారు ఏంటిదంటే, బ్రో ఏ టైంలో వీడియో అప్లోడ్ చేస్తే వైరల్ అవుతుంది, ఇలా కామెంట్ చేసి అడిగారు కాబట్టి ఈ రోజు స్పెషల్లీ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ కామెంట్ ఏది స్క్రీన్ షాట్ పెడతా చూడండి, ఇక్కడ ఇక్కడ స్క్రీన్ షాట్ పెడతాను. సో వాళ్ళ నేమ్ అయితే చూడలేదు, బట్ ఇక్కడ వాళ్ళ కామెంట్ అయితే రెడీ చేశాను. సో ఏ టైంలో వీడియో అప్లోడ్ చేస్తే వైరల్ అవుతుంది, లేదా ఈవినింగ్ టైంలో ఏ టైంలో అప్లోడ్ చేస్తే వీడియో వైరల్ అవుతుంది, ఇలా అయితే కామెంట్ చేసి అడిగారు కాబట్టి సో కంప్లీట్లీ ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది, చాలా ఉపయోగపడతాయి అనమాట. సో మొత్తం వీడియో చూసేయండి, ఎందుకోసం అంటే ఈ వీడియో చూడకుంటే మీకు వ్యూస్ రావు, ఖచ్చితంగా వ్యూస్ రావు. ఎందుకోసం అంటే చాలా ఆడియన్స్ ఏం చేస్తారంటే సండే మార్నింగ్ అప్లోడ్ చేస్తారు, లేకుంటే మధ్యాహ్నం అప్లోడ్ చేస్తారు. సో ఎప్పుడో ఒక టైంలో అయితే ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తారు అనమాట. అంటే Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, so ఇట్లా వీకెండ్స్ ఉంటాయి కాబట్టి పర్ డేలో అంటే ఏ డేలో ఏ టైంలో వీడియో అప్లోడ్ చేస్తే వైరల్ అవుతాయి అనేది చాలా ఆడియన్స్ కు తెలియదు కాబట్టి అండ్ చాలా క్రియేటర్స్ కు తెలియదు కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో మొత్తం ఏ టు జెడ్ చెప్తాను అండ్ వైట్ లిస్ట్లో చూపిస్తాను. సో మనం వైట్ లిస్ట్లో ఎలా టైమింగ్ ఉంటుంది అది చూపిస్తాను. అండ్ డెస్క్టాప్ ఓపెన్ చేసిన తర్వాత అందులో మీకు సో యాస్ టుడే అయితే మనకు టైమింగ్ చెప్తుందో అది కూడా చూపిస్తాను అనమాట. చాలా చాలా ఇంట్రెస్ట్ ఉండబోతుంది. ఎవరైతే ఇప్పటి వరకు ఇంట్రో చూసిండ్రో కంప్లీట్లీ వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తేనే కంప్లీట్లీ మీకు అర్థమవుతుంది ఏ టైంలో వీడియో అప్లోడ్ చేస్తే మీ వీడియో బూమ్ వైరల్ అయిపోతుందో మీరు తెలుసుకుంటారు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ వీడియో ఎండ్ వరకు చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం అయితే మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, లైక్ చేయండి and hundred percent genuine video అనమాట. సో కంప్లీట్లీ వీడియోకు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఈ వీడియోకి నేను ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే కోరుకుంటున్నా, hundred percent five hundred likes అయితే ఇవ్వండి. ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కింద ఇచ్చిండ్రు అనుకోండి, ఇంకొక వీడియో డిఫరెంట్ వీడియో తెస్తాను. సో ఆ వీడియో కోసం వెయిటింగ్ లో ఉంటే కంప్లీట్లీ ఈ వీడియోకి అయితే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే ఇవ్వండి, వెంటనే ఆ వీడియో కూడా తెస్తాను అనమాట. ఓకే, సో లేట్ ఎందుకు మరి వీడియోలోకి తెలిపోదాం. ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా చూసేయండి. చూడండి గైస్, ఇక్కడ నేను ఇక్కడ వైట్ లిస్ట్ లో వెళ్ళిపోతాను. ఇలా వైట్ లిస్ట్ లో ఓపెన్ చేస్తే కదా చూడండి, సింప్లీ మీకు ఇక్కడ డైరెక్ట్ చూపిస్తాను. వైట్ లిస్ట్ లో ముందు చూపించిన తర్వాత మీకు డెస్క్టాప్ లో ఓపెన్ చేసిన తర్వాత యాస్క్ టుడే గురించి అయితే చూపిస్తాను. సో అది కూడా చూసిన తర్వాత ఫస్ట్ ఇది చూడండి. ఇది చూసిన తర్వాత ఆడియన్స్ ఏం చేస్తారంటే, కొంత క్రియేటర్స్ ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాడు, అంటే ఈ టైంలో వీడియో అప్లోడ్ చేస్తే వైరల్ అవుతాయని ఇలా చూపిస్తున్నారు కదా. సో మొత్తం మీకు ఉన్నది ఉన్నట్టు చెప్తాను అనమాట. ఎందుకోసం అంటే మన క్రియేటర్స్ అనమాట, మన తెలుగు క్రియేటర్స్ మన వీడియో చూస్తున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ వీడియో అనమాట. సో ఇక్కడ మీకు చూపిస్తాను ఏంటి అంటే లైవ్ ప్రూఫ్ చూపిస్తాను చూడండి గైస్ ఇక్కడ. సో ఇక్కడ చూడండి Srinivas tech official channel కదా. సో ఇక్కడ నేను చేస్తాను అంటే అనలిటిక్స్ లో వెళ్ళిపోతాను. ఇక్కడ అనలిటిక్స్ ఉంది, కింద డౌన్ లో అనలిటిక్స్ సెలెక్ట్ చేసుకోండి. సింప్లీ కొత్తగా ఉన్న వాళ్ళకి చెప్తున్నాను అనమాట. సో కొందరికి తెలుస్తలేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ కామెంట్ చేసి అనే ఎక్కడ క్లిక్ చేయాలి ఎక్కడ క్లిక్ చేయాలి అడుగుతున్నారు కాబట్టి సో ఇక్కడ కొత్తగా ఉన్న వాళ్ళకైతే చెప్తున్నా అనమాట. ఓకే, సో ఇప్పుడు చూడండి ఓవర్ ఉంది, కంటెంట్ ఉంది, ఆడియన్స్ ఉంది, రెవెన్యూ ఉంది చూడండి గాయస్ ఇక్కడ. సో మానిటైజేషన్ అయిన వాళ్ళకి రెవెన్యూ కనిపిస్తాయి అనమాట. సో ఇప్పుడు చూడండి గాయస్ ఇక్కడ మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది, ఆడియన్స్ కనిపిస్తుందా? ఇక్కడ థర్డ్ వన్ చూపిస్తాను. ఇక్కడ చూడండి ఆడియన్స్ ఉందా, ఈ ఆడియన్స్ కు సెలెక్ట్ చేయండి.
సింప్లీ ఇట్లా ఆడియన్స్ కు సెలెక్ట్ చేస్తే చూడండి గాయస్ ఇక్కడ. సో ఇక్కడ మనకు ఆడియన్స్ బై వాచ్ బిహేవియర్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ పై స్క్రోల్ చేస్తే గాయస్ చూడండి పాపులర్ విత్ న్యూ వ్యూవర్స్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి గాయస్ ఇక్కడ when your viewers are on YouTube ఉంది చూడండి. సో ఇక్కడ మనకు మొత్తం వీకెండ్ అండ్ ఏదైతే వ్యూవర్స్ కనిపిస్తున్నదో ఆన్లైన్ కనిపిస్తుందో మొత్తం ఇక్కడ చూపిస్తుంది చూడండి గాయస్ ఇక్కడ. సో ఇక్కడ మనకు మొత్తం ఎప్పుడు చూపిస్తుంది అంటే ఈవినింగ్ మొత్తం చూపిస్తుంది. సో ఇక్కడ చూడండి గాయస్ ఇక్కడ Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday all days ఉన్నాయి కదా. సో ఆల్ డేస్ లో చూడండి గాయస్ ఇక్కడ ట్వంటీ త్రీ ఫిఫ్టీ నైన్ ఉంది, ఫైవ్ ఫిఫ్టీ నైన్ ఉంది, లెవెన్ ఫిఫ్టీ నైన్ ఉంది, సెవెంటీన్ ఫిఫ్టీ నైన్ ఉంది. అంటే సెవెంటీన్ ఫిఫ్టీ నైన్ అంటే ఎప్పుడండి? ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ టైంలో మీకు ఇక్కడ పర్పల్ కలర్ ఎక్కడ చూపిస్తుంది అంటే చూడండి గాయస్ ఇక్కడ ఇక్కడ చూపిస్తుంది, ఇక్కడ చూపిస్తుంది, ఇక్కడ చూపిస్తుంది, ఇక్కడ చూపిస్తుంది, ఇవన్నీ చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మనకు సండే మాత్రమే ఇక్కడ కొద్దిగా ఎక్స్ట్రా చూపిస్తుంది అనమాట. మిగతా డేస్ మొత్తానికే చూపిస్తలేదు. సో ఇది నిజంగా ఇలా చూపిస్తుంది అంటే ఇది అబద్ధం అండి. ఎందుకోసం అంటే ప్రతి క్రియేటర్ మార్నింగ్ లేవగానే ఈవినింగ్ వరకు యూట్యూబ్లోనే ఉంటాడనమాట. ఎవరో ఒక్కరు ఆఫీస్కి వెళ్ళేవారు లేదా వర్క్కి వెళ్ళేవారు ఉంటారు కదా, సో వాళ్ళు మాత్రం టైం దొరికినప్పుడే చూస్తారు. మార్నింగ్ లేవగానే కంప్లీట్లీ హ్యాండ్లో ఫోన్ అయితే వచ్చేస్తుంది. సో దర్శనం దీనిది అవుతుంది అనమాట. ఎందుకోసం అంటే సో మార్నింగ్ ఇలా లేవగానే స్మార్ట్ ఫోన్ చూస్తాం. సో ఎంత వ్యూస్ వచ్చినాయి, ఎంత వాచ్ టైం వచ్చింది ఇదే చూసుకుంటాం. సో అందరు క్రియేటర్స్ మార్నింగ్ లేవగానే ఫోన్ చేతిలో వస్తాయి అనమాట, కంప్లీట్లీ వస్తాయి. అండ్ ఆడియన్స్ ఉన్నా కూడా సో మార్నింగ్ లేవగానే ఏం చేస్తారంటే యూట్యూబ్ ఓపెన్ చేసిస్తారు, షార్ట్స్ స్క్రోల్ చేస్తారు అనమాట. కంప్లీట్ తెలిసిన విషయమే. సో అట్లా జోక్ చేశాను. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ మొత్తానికి ఈ టైమింగ్ అయితే మనకు ఫిక్స్ కాదనమాట. సో ఇప్పుడు మనకు టైమింగ్ ఎప్పుడు చూపిస్తానంటే మీకు సో యాస్ స్టూడియోలో అయితే చూపిస్తాను. ఇది రాంగ్ అనమాట. సో మొత్తానికి రాంగ్ చూపిస్తుంది. సో దీన్ని మీరు చూసి యూట్యూబ్ లో వీడియో అప్లోడ్ చేసిండ్రు అనుకోండి, పబ్లిష్ చేసిండ్రు అనుకోండి, మీ వీడియో ఎప్పటికీ వైరల్ కాదు. మీకు చూపిస్తాను, సింప్లీ బ్యాక్ వస్తాను. సో ఇప్పటి వరకు ఎవరైతే వీడియో చూసిండ్రు అనుకుంటే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెంబర్షిప్ లో జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు అండి. మెంబర్షిప్ వచ్చేసి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు. దాంట్లో బెనిఫిట్స్ ఏంటంటే మా హోల్ టీమ్ ఎవరైతే ఉంటారో కంప్లీట్లీ సో సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో అండ్ ఇంకా మా ఛానల్లో ప్రమోషన్ చేస్తారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే so one one nine rupees the gold membership ఉంది. గోల్డ్ మెంబర్షిప్ ఎందుకు అనుకుంటే సో ఏవైతే వీడియోస్ లాక్ ఉంటాయో అవి అన్లాక్ చేసుకోవడానికి one one nine rupees the gold membership తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గోల్డ్ మెంబర్షిప్ తీసుకోవాలంటే గోల్డ్ మెంబర్షిప్ కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొకటి ఫైవ్ డబల్ నైన్ ఉందన్నమాట. అంత అమౌంట్ ఎందుకున్నా అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ రివీల్ అవుతాయి అనమాట. నా కాంటాక్ట్ నెంబర్ రివీల్ అయిపోయిన తర్వాత మీకు సో వాట్సాప్ చాట్ చేయొచ్చు అండ్ కాల్ కూడా చేయొచ్చు అనమాట. సో అన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో మీ ఛానల్ గైడ్ చేస్తాను. గైడ్ చేసిన తర్వాత ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి మొత్తానికి గైడ్ చేస్తాను. సో ఎవరైతే బిగినర్స్ ఉన్నారో, కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు ఉన్నారో just five double nine the membership తీసుకోండి. మెంబర్షిప్ తీసుకున్న తర్వాత సో కంప్లీట్ చెప్తున్నా కదా, నాకు అనుభవంతో చెప్తున్నా, త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది నేను ఛానల్ పెట్టి. సో అనుభవంతో చెప్తున్నా మీ ఛానల్ ఎలా గ్రో చేసుకోవాలి అండ్ వన్ మంత్ లో ఎలా మానిటైజేషన్ చేసుకోవాలి. సో మొత్తానికి మీ ఛానల్ గైడ్ చేసిన తర్వాత ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి, సో ఎలా పెడితే వీడియో వైరల్ అవుతుంది మొత్తం సో మీకైతే చెప్తాను అనమాట. సో ఇక్కడ మీకు మెయిన్ థింగ్ ఏంటంటే గాయ్స్, ఇక్కడ చాలా క్రియేటర్స్ అయితే జాయిన్ అవుతున్నారు మన ఛానల్లో. ఫైవ్ డబల్ నైన్ the membership తీసుకుంటున్నారు.
సో ఇక్కడ మనకు వాళ్ళు ఏమడుగుతున్నారు అంటే సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. సో మన టీం అయితే చాలా ఉన్నారు, బట్ ఇక్కడ మనకు సబ్స్క్రైబర్స్ అయితే రారు. ఇక్కడ మీకు మీ ఛానల్ ఎలా వైరల్ చేసుకోవాలి మొత్తం గైడ్ చేస్తాం. అంటే మీ ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తారు అంటే మీకు నా కాంటాక్ట్ నెంబరే దొరుకుతుంది. సో కాంటాక్ట్ నెంబర్ దొరికిన తర్వాత మొత్తం అడగచ్చు. సో ఎప్పుడు అప్లోడ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, మొత్తం డీటెయిల్స్ మొత్తం చెప్తాను అనమాట. సో ఏ టు జెడ్ చెప్తాను. అంటే మీ ఛానల్ మానిటేషన్ అయ్యే వరకు నేను అయితే కంప్లీట్లీ మీకైతే ఫాలో అవుతాను, హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతాను. ఎవరైతే ఫైవ్ డబల్ నైన్ది పర్చేజ్ చేస్తారో వాళ్ళకి మాత్రం కంప్లీట్లీ సో మానిటేషన్ అయ్యే వరకు ఫాలో అవుతారు అనమాట. సో మానిటేషన్ అయ్యాక మీ ఇష్టం, ఎలా అప్లోడ్ చేస్తారో మీ ఇష్టం అన్నమాట. ఓకే, మొత్తం చెప్పేశాను. ఇప్పుడు మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ స్క్రీన్ కలర్ చూసేయండి. సింపుల్ ఇట్లా క్రోమ్ లో వెళ్ళిపోతే కాదు, ఇక్కడ సర్చ్ బార్ లో W W dot Y T store dot com login అయితే ఓకే చేసుకోండి సింపుల్ ఇట్లా. అండ్ ఇక్కడ మనకు యూట్యూబ్ కనిపిస్తుంది, అండ్ సెకండ్ వన్ కూడా యూట్యూబ్ కనిపిస్తుంది, అండ్ థర్డ్ వన్ కూడా యూట్యూబ్ స్టూడియో కనిపిస్తుంది. ఇవన్నీ ఓపెన్ చేయకండి, ఎందుకోసం అంటే డైరెక్ట్ యూట్యూబ్ లో లాగిన్ అవుతాయి అనమాట, లేదా డెస్క్టాప్ లో ఓపెన్ కాదు అండ్ యూట్యూబ్ స్టూడియోలో ఓపెన్ అవుతాయి అనమాట. మనం క్యాజువల్ గా స్టూడియోలో ఓపెన్ చేస్తామో అలా ఓపెన్ అవుతాయి అనమాట. సింప్లీ ఇట్లా పై స్క్రోల్ చేస్తే కాదు చూడండి యూట్యూబ్ కనిపిస్తుందో హిందీలో, దీన్ని ఓపెన్ చేసుకోండి. ఇట్లా సింపుల్ ఇట్లా ఓపెన్ చేస్తే గాయస్ ఇక్కడ సో డెస్క్టాప్ లో ఓపెన్ అవుతాయి అనమాట. గాయస్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత చూడండి గాయస్ ఇక్కడ మనకు డాష్బోర్డ్ అయితే ఇలా ఉంది కదా. సో సెట్టింగ్ ఆప్షన్ అయితే వచ్చింది. దీన్ని మీరు ఏం చేస్తారంటే క్లోజ్ చేసేయండి. జస్ట్ జూమ్ ఇన్ చేసి చూపిస్తాను. ఇలా క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత చూడండి గాయస్ ఇక్కడ జస్ట్ జూమ్ అవుట్ చేస్తాను. మీకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే చూపిస్తాను. జస్ట్ జూమ్ ఇన్ చేసి చూపిస్తాను గాయస్ ఇక్కడ చూడండి. అండ్ ఇక్కడ చూడండి మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే చూడండి గాయస్ ఇక్కడ ఇది ఈ సింబల్ కనిపిస్తుందా? ఈ సింబల్కి మీరు క్లిక్ చేయండి. సో ఈ సింబల్కి ఇలా క్లిక్ చేస్తే గాయస్ చూడండి యాజ్ స్టూడియో కనిపిస్తుందా చూడండి, అవునా ఓపెన్ అవుతున్నది గాయస్. ఇలా ఓపెన్ అయిపోయిన తర్వాత జస్ట్ జూమ్ అవుట్ చేస్తా చూడండి గాయస్. ఇక్కడ ఇక్కడ ఏం కనిపిస్తుంది చూడండి, ఆస్క్ సంథింగ్ కనిపిస్తుందా? సో ఇక్కడ మీరు ఏం అడుగుతారని ఇక్కడ మనకైతే అడుగుతుంది కాబట్టి మీరేం చేస్తారంటే ఏం అడగాలను ఇక్కడ అడిగేసేయండి. ఇక్కడ నేనేం అడుగుతా అంటే గాయస్ చూడండి జస్ట్ జూమ్ అవుట్ చేస్తాను, మీకు కనిపించాలి కదా. చూడండి మొత్తం చూడండి ఇక్కడ ఏం అడుగుతుంది అంటే చూడండి. అండ్ చూడండి జస్ట్ సెకండ్ అంటుంది, ఏం క్లిక్ చేశాను చూడండి గాయస్. ఇక్కడ hello Srinivas tech official how can I help you అంటుంది. సో మొత్తానికి మీకు ఏ విధంగా సహాయపడగలను అయితే అడుగుతుంది అనమాట. మనం ఇక్కడ అడగాలన్నమాట. సో మొత్తానికి ఇదైతే వచ్చేసింది. సింప్లీ మనం ఏం చేద్దామంటే యూట్యూబ్ లో తెలుగులో అడగండి. సో తెలుగులో అయితే వచ్చేసింది. ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను, దీని గురించి అయితే వీడియో చేశాను. ఏ టైంలో వీడియో అప్లోడ్ చేస్తే వైరల్ అవుతాయని ఒక వీడియో చేశాను. చూడకుంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, చూసేయండి. సో ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ యాస్క్ సంథింగ్ లో మీరు ఏం రైడ్ ఇస్తారంటే గాయస్ చూడండి యూట్యూబ్ లో చూడండి మొత్తం రైడ్ చేస్తాను. చూడండి గాయస్ ఇక్కడ స్వచ్ఛంగా తెలుగులో అయితే రైడ్ చేశాను. యూట్యూబ్ లో ఏ టైంలో వీడియో అప్లోడ్ చేస్తే వీడియో వైరల్ అవుతుందని క్వశ్చన్ మార్క్ కూడా ఇచ్చాను అనమాట. సో ఇక్కడ మీరు క్వశ్చన్ మార్క్ ఇచ్చిన తర్వాత సో ఇప్పుడు యూట్యూబ్ మనకి ఏం చెప్తుందో మనం ఇక్కడ చూద్దాం గాయస్. చూడండి ఇక్కడ ఏరో మార్క్ ఉందా చూడండి, ఇక్కడ ఏరో మార్క్ ఉందా, ఈ ఏరో మార్క్ ఓకే వేసుకోండి. ఇట్లా ఓకే వేసేస్తే మనకు జస్ట్ ఫ్యూ మినిట్లో చూడండి గాయస్ ఇక్కడ జస్ట్ సెకండ్ అంటుంది, మనకు మొత్తం ఏ టు జెడ్ టైమింగ్ ఇచ్చేస్తుంది అనమాట. ఆ టైమింగ్ లో మీరు వీడియో అప్లోడ్ చేసినారు అనుకోండి కిర్రాక్ వ్యూస్ వస్తాయి అనమాట. సో ఇన్ కేస్ ఆ టైంలో వీడియో అప్లోడ్ చేసినారు అనుకోండి వ్యూస్ రాకుంటే ఆ ట్రిక్ కూడా చెప్తాను, లాస్ట్ లో చెప్తాను. ఓకే, సో ఇప్పుడు ఇదైతే చూసేయండి ఏ టైంలో వీడియో అప్లోడ్ చేయాలి. సో ఇదైతే చూసేయండి అనమాట.
చూడండి గాయస్, ఇక్కడ మనకి ఏమంటుంది చూడండి గాయస్, ఇక్కడ వీడియో అప్లోడ్ చేయడానికి ఉత్తమ సమయం బెస్ట్ టైమింగ్ టు అప్లోడ్ అంటుంది. ఇక్కడ చూసుకుంటే గాయస్, ఇక్కడ ఉత్తమ సమయం సాయంత్రం సిక్స్ పిఎం నుండి నైన్ పిఎం వరకు అని అంటుంది. ఉత్తమ టైమింగ్ అంట గాయస్. చూడండి, ఈ సమయంలో అప్లోడ్ చేయడం ద్వారా మీకు కంటెంట్ కు తక్షణమే ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది అయితే సో మనకైతే చెప్తుంది అనమాట you as studio. Okay, and ఇక్కడ చూసుకుంటే గాయస్, ఇక్కడ వారాంతలో వీకెండ్ సాటర్డే సండే చూసుకుంటే గాయస్, ఇక్కడ శనివారం లేదా ఆదివారం సాయంత్రం ఐదు పిఎం నుండి తొమ్మిది పిఎం వరకు డైరెక్ట్లీ చెప్పేస్తుంది చూడండి గాయస్ ఇక్కడ. ఓ my God, shocking చూడండి, ఫైవ్ పిఎం నుండి నైన్ పిఎం వరకు ఎప్పుడైనా వీడియో పబ్లిష్ చేయండి. ఎప్పుడంటే శనివారం లేదా ఆదివారం అంట, సాయంత్రం ఐదు నుండి తొమ్మిది మధ్యలో వీడియో పబ్లిష్ చేయమని చెప్తుంది. సాటర్డే ఆర్ సండే అంట. సో చూసుకోండి, టైమింగ్ చూసుకోండి, ఒక నోట్బుక్లో రెడీ చేసుకోండి గాయస్ ఇక్కడ. లేకుంటే మీరే స్వయంగా వెళ్ళి వైటిస్ట్లో వెళ్ళి యాజ్ స్టూడియో క్లిక్ చేసి మీరే అడగండి, మీ ఛానల్ గురించి మీరే అడగండి, నా ఛానల్ నేమ్ ఇది, ఏ టైంలో నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తే వైరల్ అవుతుంది అని మీరు అడగండి కంప్లీట్లీ. సో మీకు కూడా చెప్తారనమాట. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే గాయస్, ఇక్కడ మొత్తానికి టైమింగ్ అయితే చూపిస్తుంది. ఆదివారం ప్రత్యేకంగా మధ్యాహ్నం ఒంటి గంట నుండి సో మూడు గంటల వరకు కూడా అదనపు చురుకుదనం యాక్టివ్ ఉంది. ఈ మధ్యాహ్నం సమయాన్ని మీరు ఉపయోగించవచ్చు అని అంటుంది అనమాట. సింపుల్లీ ఒంటి గంట నుండి మూడు గంటల వరకు కూడా వీడియో పబ్లిక్ చేయొచ్చు. అది కూడా సండే అంట, సండే కూడా చేసుకోవచ్చు అని చెప్తుంది. సో మొత్తానికి ఓవరాల్ టైమింగ్ చూపిస్తుంది చూడండి గాయస్ ఇక్కడ. రోజు డే అని చూడండి గాయస్ ఇక్కడ, బుధవారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం తెలుగులో ఇచ్చేసింది. స్వయంగా స్వచ్ఛంగా తెలుగులో అయితే ఇచ్చేసింది అనమాట. సో ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ చురుకుగా ఉండే సమయం హై యాక్టివ్ హై యాక్టివ్ అంట. సో చూసుకుంటే గాయస్ ఇక్కడ సాయంత్రం ఫైవ్ పిఎం నుండి నైన్ పిఎం అండ్ సెవెంటీన్ నుండి ట్వంటీ వన్ అంటే నైట్ అనమాట, ట్వంటీ వన్ వరకు కూడా వీడియో అప్లోడ్ చేయొచ్చు అని చెప్తుంది. మొత్తానికి టైమింగ్ అయితే ఇచ్చేసింది చూడండి గాయస్ ఇక్కడ. సో వారం వారం ఇచ్చేసింది చూడండి. మనం ఒకటే డే కాదు కదా, అంటే ఈ రోజు tomorrow, third day, fourth day, fifth day, sixth day, seventh day అన్ని డేస్కు టైమింగ్ అయితే ఇచ్చేసింది అనమాట. సో ఈ టైంలో వీడియో పబ్లిష్ చేసింది అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ బూమ్ అయిపోతుందని డైరెక్ట్ మనకు యాజ్ స్టూడియో అయితే చెప్పేస్తుంది అనమాట. అంటే యాజ్ స్టూడియో అంటే ఏదండి, ఇది ఏఐకి సంబంధించిన జనరేట్ చేసింది, యూట్యూబ్ కొత్తగా లాంచ్ అయింది కాబట్టి సో అందరు దీనికైతే ఉపయోగిస్తున్నారు కాబట్టి మీరు కూడా ఉపయోగించి ఏ టైంలో వీడియో పబ్లిష్ చేయాలో అని మీరు అడగండి. హండ్రెడ్ పర్సెంట్ టైమింగ్ అయితే చెప్పేసింది కాబట్టి మీరు ఆ టైంలో వీడియో పబ్లిష్ చేయండి అనమాట. సో ఇక్కడ మీకు ఈ టైంలో వీడియో పబ్లిష్ చేసిన తర్వాత ఇన్ కేస్ మీరు చూడండి guys, ఇక్కడ వీళ్ళు టైమింగ్ అయితే ఇచ్చేసింది కదా, ఎగ్జాక్ట్లీ సాయంత్రమే ఎక్కువ టైమింగ్ అయితే ఇచ్చేసింది కాబట్టి సాయంత్రమే ఎక్కువ వీడియో పబ్లిష్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు చాలా ఆడియన్స్ అయితే ఉన్నారు, అన్న మేము టెన్ వీడియోస్ అప్లోడ్ చేసాము మాకు వ్యూసే వస్తలేవు అనుకుంటే గాయస్ చూడండి చాలా చాలా బాధ ఉంటుంది. ఎందుకోసం అంటే అన్న మీరు చెప్పిండ్రు, ఇక్కడైతే మేము అడిగాము ఈ టైంలో వీడియో పబ్లిష్ చేయమని నాకైతే చెప్పింది, సో నేను కూడా ఆ టైంలోనే వీడియో పబ్లిష్ చేశాను, నాకెందుకు వ్యూస్ వస్తలేవు, మీ క్వశ్చన్ ఉంటుంది, అందరికీ క్వశ్చన్ ఉంటుంది. ఓకే, సో మీ క్వశ్చన్ ఉంటే So completely ten videos upload చేస్తే మనకు అల్గోరిథం పుష్ చేయదు, యూట్యూబ్ పుష్ చేయదు. ఎందుకోసం అంటే మీరు కొత్తగా ఉన్నారు. సో కొత్తగా ఉంటే యూట్యూబ్ పుష్ చేయదు. పుష్ చేయకుంటే మీరేం చేస్తారంటే స్వయంగా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయాలి ఒకటి. సో మీరే వెళ్ళి మీ వీడియో వాచ్ చేసి చూడాలి రెండవది. అండ్ ఇంకొకటి, ఎవరి దగ్గరైనా ప్రమోషన్ చేసుకునే ఛాన్స్ ఉండాలి. ప్రమోషన్ అంటే ఏంటిదండి, కొలాబరేట్ చేసుకోవాలి. కొలాబరేట్ అంటే ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా కొలాబరేట్ అంటే, సో ఈ ఛానల్ ఈ ఛానల్ కలిస్తే రెండు కొలాబరేట్ అవుతాయి అన్నమాట. కొలాబరేట్ అయితే సో వాళ్ళకి వ్యూస్ వస్తాయి, మీకు వ్యూస్ వస్తాయి అన్నమాట. రెండు దాంట్లో వీడియో వెళ్ళిపోతాయి అన్నమాట. అంటే మీ వీడియో వాళ్ళ దాంట్లో వెళ్ళిపోతుంది, వీళ్ళ దాంట్లో వెళ్ళిపోతుంది. అంటే మీకు ఎక్కువ వ్యూస్ వస్తాయి. సో అట్లా వ్యూస్ వస్తే కూడా మీ ఛానల్ వెంటనే వైరల్ అయిపోతాయి అన్నమాట. అలా వ్యూస్ రాకుంటే, ఇన్ కేస్ రాకుంటే కొలాబరేట్ అయితే చేసుకోండి అనమాట. చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ ఇలా అయితే చేసుకోండి. ఓకే, సో లాస్ట్లో ట్రిక్ అంటే ఇదేనండి, హండ్రెడ్ పర్సెంట్ కొలాబరేట్ అయితే చేసుకోండి, లేదా మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి మీరే స్వయంగా వాచ్ చేయండి, లేదా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంతే, వేరేది ఏం లేదు. సో మళ్ళీ మళ్ళీ అన్నా మాకు వ్యూస్ వస్తలేవు వ్యూస్ వస్తలేవు మీరు కామెంట్ ద్వారా అయితే అడగకండి. ఎందుకోసం అంటే సో ఇంత వీడియో చేసి కష్టపడి మీకోసం రీసెర్చ్ చేసి వీడియో చేస్తా. సో చాలా ఆడియన్స్ అయితే కామెంట్ చేసి అడుగుతున్నారు, సో అన్న మాకు టైమింగ్ చెప్పండి, ఏ టైంలో వీడియో అప్లోడ్ చేస్తే మాకు వ్యూస్ వస్తాయి, వాచ్ టైం వస్తుంది అండ్ సబ్స్క్రైబర్స్ వస్తారు ఇట్లా అయితే అడుగుతున్నారు కాబట్టి సో మీకోసమే స్పెషల్లీ వీడియో అనమాట. సో ఈ టైంలో వీడియో గిన పబ్లిక్ చేసిండ్రు అనుకోండి, ఈ టైంలో అంటే సో వీళ్ళు యాస్ స్టూడియో గురించి అయితే చెప్తున్నారు కాబట్టి, వాళ్ళే చెప్తున్నారు కాబట్టి ఆ టైంలో వీడియో పబ్లిష్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, మేము దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఎగ్జాంపుల్ కోసం నేనే తీసుకుంటున్నా. నేను ఎప్పుడు వీడియో పబ్లిష్ చేసినా నాకు వ్యూస్ వస్తాయి. ఎందుకోసం అంటే నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మీకు సబ్స్క్రైబర్స్ ఉండరు. ఓకే, నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి నేను ఎప్పుడు వీడియో పబ్లిష్ చేసినా నాకు వ్యూస్ వస్తాయి. మీరు కొత్తగా ఉంటారు కాబట్టి ఈ టైమింగ్ మీరు పబ్లిష్ చేసినారు అనుకోండి, మీకు వ్యూస్ వస్తాయి. సో ఇది సింపుల్ వే అనమాట. ఓకే, సో మీకు అర్థమైంది అని అనుకుంటే తప్పకుండా మీ ఫింగర్తో ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి. జెన్యున్ వీడియో గాయస్, ఎందుకోసం అంటే కష్టపడి రీసెర్చ్ చేసి మీకు వీడియో చేస్తున్నాను అనమాట. చాలా ఆడియన్స్ అయితే కామెడీ అడుగుతున్నారు కాబట్టి రిక్వెస్ట్ అండి. సో మీకోసమే స్పెషల్ వీడియో అనమాట. సో ఇంతవరకు వీడియో చూసిండ్రు అనుకుంటే మీ ఫింగర్తో ఒక్క లైక్ అయితే ఇచ్చుకోండి. లైక్ ఇస్తే మీకు డబ్బులు తగిలాయి, సో ఒక లైక్ అయితే ఇచ్చుకోండి అనమాట. సో సబ్స్క్రైబర్ చేసుకోకుంటే చేసుకోకపోతే కానీ ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి. లైక్ చేస్తే మీలాంటి క్రియేటర్స్ వరకు షేర్ అవుతాయన్నమాట. ఓకే అండి, thank you so much guys ఇంతవరకు వీడియో చూసినందుకు. అండ్ నెక్స్ట్ వీడియో మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.